161B 4 line sanction road. ఇక్కడ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు 16 ఎకర్ ల్యాండ్ ఉంటుంది. 33 ఫీట్ మ్యాప్ దారి, ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళే దారి ఇది. R&B road ఇది. మనకు east face clear.
Good afternoon to all. Golden real estate స్వాగతం. నేను మీ ఎండి కలీంని. ఈరోజు 16 ఎకర్స్ mango గార్డెన్ సేల్కి వచ్చింది. దీనికి వీడియో తీయడానికి ఈరోజు వచ్చాము మేము. మన 28 లాక్స్ పర్ ఎకర్ అంటున్నారు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంది. స్పాటేషన్ చేసుకునే వాళ్ళకు 3 మంత్స్ టైం ఇస్తారు వాళ్ళు. National 161B 4 line sanction just ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో 16 ఎకర్స్ ల్యాండ్ mango గార్డెన్ సేల్కి వచ్చింది. మళ్ళీ అందులోనే 16 ఎకర్స్ mango గార్డెన్లోనే మళ్ళీ మనకు శ్రీగంధం చెట్లు కూడా ఉన్నాయి. ఇవి అయితే కనిపిస్తున్నాయో శ్రీగంధం చెట్లు. మన 16 ఎకర్స్ ఉంది, 28 లాక్స్ పర్ ఎకర్ అంటున్నారు. లైట్ నెగోషియబుల్ ఉంది. ఇది మామిడి తోట. మనకు 10 ఇయర్స్ ఓల్డ్ మామిడి చెట్లు ఉన్నాయి. మనకు రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇలా 16 ఎకర్స్లో 2 2 ఎకర్స్ ఎవరైనా కొనాల్చుకుంటారో కొనొచ్చు. అందరికీ రోడ్ ఫేస్ ఎక్కువ ఉంది. మన ఈస్ట్ ఫేస్కి దగ్గర దగ్గర 1 కిలోమీటర్ రోడ్ ఫేస్ ఉంటుంది. 1 కిలోమీటర్ రోడ్ ఫేస్ ఉంటుంది ల్యాండ్కి. ఎవరైనా కొనాల్చుకుంటే కూడా 2 2 ఎకర్స్ కూడా ఫ్రెండ్స్ అందరూ కలిసి కొనంటే కూడా 2 2 ఎకర్స్ మనం డివైడ్ చేసుకోవచ్చు. అందరికీ రోడ్ ఫేస్ కలిసి వస్తుంది ఈస్ట్ ఫేస్ మరి వాస్తు ప్రకారం చూసుకుంటే. ఇంకోటి డామర్ రోడ్ నుంచి, బ్లాక్ టాప్ రోడ్ నుంచి మనకి జస్ట్ ఇది హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్. అది నేషనల్ 161B 4 line sanction ఉంది. ఇంకోటి ఏంటంటే ఇది మనకు ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్ వెళ్ళే R&B road. R&B road first bit title clear ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాల్సుకుంటే పెట్టొచ్చు. రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. 12,000 ఎకర్స్ ఏదైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో ఇక్కడ National Investment Industrial Manufacturing Zone NIMZ అని, నిమ్స్ జస్ట్ ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. NH 65 Mumbai highway just ఇక్కడ నుంచి 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ మనకు ORR ఏదైతే ఉందో మన అవుటర్ రింగ్ రోడ్ 80 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఫార్మర్స్ పర్పస్ ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా సిండికేట్లో కానీ ఇన్వెస్ట్మెంట్ కోసం పెట్టాల్సుకునే వాళ్ళు ఇలా పెట్టండి. ఛాన్స్ ప్రాపర్టీ ఉంది. అర్జెంట్ సేల్కి ఉంది ఓనర్కి. ఒకటే ఓనర్, 16 ఎకరాల ఓనర్, ఒకటే ఓనర్. మామిడి తోట 10 ఇయర్స్ ఓల్డ్ మామిడి తోట ఉంది. అర్జెంట్ సేల్కి ఉంది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం మనం విజిట్ చేసిన వాళ్ళు ఎవరైతే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి ల్యాండ్, ప్రతి వీడియోస్ మీరు చూడగలుగుతారు. Thank you.